అద్భుతంగా ప్రకృతి వ్యవసాయం చేస్తూ, ఆవులు సాకుతూ, వాళ్ళ అబ్బాయిని వేదం నేర్పిస్తూ, ఈయన అర్చకత్వం చేస్తూ విషం లేకుండా పంటలు పండిస్తున్నారు, అరటి పళ్ళు పండిస్తున్నారు. ఈయన పరిచయం మీరందరూ వినాలని కోరుతున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలకు, Vijaya Ram గారికి, గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నటువంటి రైతు సోదరులందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా నా నమస్కారములు. నా పేరు Maheswaraiah. నేను 5 ఎకరాల వ్యవసాయం చేస్తాను. ఆ 5 ఎకరాల్లో ఇది ఇంతకుముందు పూర్వం నాకు కూడా తెలియకుండానే ఎన్నో రకాల గడ్డి మందులు కొట్టినాను, ఎన్నో రకాల విషపూరితమైనటువంటి పురుగు మందులు, యూరియా, డిఏపి అనేకం నేను కూడా వాడుకున్నాను. అయితే నాలో ఎక్కడో ఒక చిన్న గిల్ట్ అన్నమాట. అప్పట్లో నాకు ఇవేం తెలియకపోయినప్పటికీ ఇవి వాడడం వలన ఏదో మనిషికి నిస్సత్తువ వస్తుంది అని ఒక బాధాకరమైనటువంటి విషయం ఉండేది. అలా కొన్నాళ్ళకు కొన్నాళ్ళకు వేప చెక్కను మరియు బుడ్డల చెక్కను, ఆముదపు చెక్కను, కానుగ చెక్కను వీటిని వినియోగిస్తూ సూపరు కొద్ది కొద్దిగా అమోనియా వీటిని వాడుతూ రావడం జరిగింది. అలా కొంతకాలం తర్వాత యూట్యూబుల్లో మన Vijaya Ram సారు గారి కార్యక్రమాలు చూడడము, అందులో నేను ప్రభావితం కావడం జరిగింది. అప్పటి నుండి నాకు ఆవు లేకపోయినప్పటికీ నా సన్నిహితుడు ఒక ఆయన ఆవుతో కొంతకాలం ఈ విధంగా గో జీవామృతాన్ని కలుపుకుంటూ వాటిని వ్యవసాయంలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉండేది. అలాగా ఇప్పటికీ నేను 5 సంవత్సరాలు అయింది. మొన్నటికి మొన్న యూరియా కోసం ఎంతోమంది ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడడం జరిగింది. నా ఇంటి దగ్గరకు వచ్చి, అయ్యా యూరియా వచ్చింది పోదాను రాని నన్ను ఎంతోమంది రమ్మన్నారు. నాకు నవ్వు వచ్చేది. నాకు వద్దురా బాబు, నేను చేయడం లేదని చెప్పేవాడిని. అయితే దాంట్లో ఇంకో విషయం ఏంటంటే, నీ పాస్బుక్ ఇస్తే మాకన్నా 2 మూటలు ఇస్తారు కదా అన్నారు. నేను ఇవ్వను రా, ఎందుకంటే నేను చేసేది గో ఆధారిత వ్యవసాయము. ఆ వ్యవసాయంలో ఇప్పుడు మీకు నేను పాస్బుక్లు ఇస్తే రేపు ఎవరన్నా ఆఫీసర్ వచ్చి దీన్ని ఇన్ఫెక్షన్గా చూస్తాడు. చూసినప్పుడు నా పేరు అక్కడ ఉంటుంది. నా పేరు అక్కడ ఉన్నప్పుడు నేను కూడా యూరియా తీసుకెళ్లారు కదా స్వామి అన్నప్పుడు నాది Natural Farming కాదు ఇది అనే ఒకటి ముద్ర పడుతుంది అనే ఒక ఆలోచనతో నా పుస్తకాలు కూడా ఎవరికి ఇవ్వడం జరగలేదు. ఆ విధంగా నేను ఎప్పుడూ గోవును, గోమాతను, భూమాతను, ప్రకృతి మాతను అనుసరించి జీవించాలనుకునేవాడిని. వృత్తిరీత్యా నేను పౌరోహితం చేస్తున్నా వ్యవసాయం అంటే నాకు చాలా ఆసక్తి. అందుకోసమని యాలిక్కి రకాలు, చక్కెరకేళి, సుగంధం, యాలిక్కి, సుగంధం, పచ్చరిటి, ఈ మూడు రకాలను పండించడం జరుగుతుంది. ఇవి ఇంకో విషయం ఏమిటంటే, మనకు ఎవరికైనా కూడా వివాహ సమయాల్లో కానీ, అలాగే మన ఇంటి కార్యక్రమాలు, గృహప్రవేశాలు ఏమైనా ఉన్నప్పటికీ కూడా మీరందరికీ కూడా నేను మీరు బయట తీసుకుంటే కంటే కూడా ఒక రూపాయి తక్కువకే ఇస్తాను. ఎందుకోసమంటే నాకు రూపాయి ఎక్కువ కావాలనుకోవడం సమంజసం, కానీ మీరందరూ ఆరోగ్యంగా ఉండాలనుకోవడం నా ఆశ. మనిషి డాక్టర్ లేని జీవితం జీవించాలని నా కోరిక. ఇందాక ఒక ఆయన చెప్పారు, నంద్యాలంతా కూడా ఎక్కువ శాతం హాస్పిటల్లే కనిపిస్తున్నాయని. ఆ హాస్పిటల్ అలాగే ఉండాలి, కానీ ఏమంటారంటే టీ కొట్టు దగ్గర ఎవడు రాక ఈగలాల్చుకున్నట్టుగా డాక్టర్లు హాస్పిటళ్ళు ఉండాలని నేనైతే ఈ సభాముఖంగా కూడా చెబుతున్నాను. దయచేసి అర్థం చేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి. గోవును, భూమిని మనం రక్షించుకుంటే మన భావితరాలకు ఒకటి మంచి శిక్షణ ఇస్తాం. వాళ్ళ ఆరోగ్యంగా ఉంటేనే మనం చక్కగా ఉంటాం. వాడికి కడుపున వచ్చిందనో గుండె నొప్పి వచ్చిందనో మనం ఎంతమందిని చూస్తున్నాం. 20 ఏళ్ళ పిల్లలకు కూడా ఏమంటారు, పక్షవాతం వస్తుంది. ఆ పక్షవాతం వచ్చి చాలా రకరకాలుగా ఇబ్బందులు పడిపోతున్నారు. ఎందుకయ్యా అంటే మనం తినేటువంటి కెమికల్స్, విషం. ఈ విషం నుంచి ఎప్పుడైతే మనం బయటికి రాగలుగుతామో, మనం అర్ధెకరా పావెకరా లేదు ఇప్పుడు పెరటి తోటలు వేసుకోవడానికి మనకు అక్కడ స్టాల్స్ ఏర్పాటు చేశారు. అంటే 4 చెట్లు టమోటా, 4 వంకాయలు ఇలాంటివి వాడుకోవడం వలన మన ఇంటి ఖర్చులకు కూడా అవి ఉపయోగపడతాయి, ఆరోగ్యంగా ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై గోమాత, జై భూమాత, జై ప్రకృతి మాత. నా ఫోన్ నంబర్ వచ్చేసి 630 157 0082, 630 157 0082. నా పేరు Maheswaraiah, నాది మదుగు తిమ్మాపురం, మహానంది మండలం. ధన్యవాదములు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.